అందరికీ నమస్కారం. NTR Bharosa pension పథకం కింద మనకి ముఖ్యమైన అప్డేట్లు అనేవి వచ్చాయి. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే Ntr Bharosa pension పథకం అనేది మనకి ప్రవేశపెట్టారు. కొత్త ప్రభుత్వం వచ్చాక ఇది ప్రవేశపెట్టారు. అయితే పాతగా మనకు చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనేది ఉండేది. అప్పుడు వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద మనకి ఈ యొక్క కార్డ్స్ అనేవి కూడా ఇచ్చేవారు, ఈ యొక్క పెన్షన్ కార్డులు అనేవి. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే త్వరలో ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన కొత్త బుక్స్ అనేవి ఇస్తారు. అంటే ఈ యొక్క పెన్షన్ యొక్క పుస్తకాలు అనేవి ఇస్తారు. మంత్లీ అనేది ఇచ్చినట్లయితే వాటి మీద అనేది వాళ్ళు అనేది అమౌంట్ ఎంత అనేది మీకు ఇస్తున్నారు అనేది సిగ్నేచర్ అనేది చేస్తారు. అయితే జూలై నెలలో మనకి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి 28 రకాల పెన్షన్స్ అనేవి పంపిణీకి సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే గ్రామ వార్డు వాలంటీర్కి సంబంధించింది, నెక్స్ట్ సచివాలయం సిబ్బంది ద్వారా ఈ యొక్క పంపిణీ అనేది జూలై నెలలో జరుగుతుంది. ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క 28 రకాల్లో ముఖ్యంగా మనకి 4,000 రూపాయల పెన్షన్స్ అనేవి, 6,000 రూపాయల పెన్షన్ మరియు 10,000 రూపాయలు, 15,000 రూపాయల పెన్షన్స్ అనేవి జూలై నెలలో ఇవ్వనున్నారు. ఎవరికంటే కొత్త పెన్షన్స్ అయితే లేవు, పాతగా వస్తున్న వాళ్ళకి మాత్రమే, పాత పెన్షన్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీకు వస్తున్న పాత నెల నుంచి పెన్షన్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి మాత్రమే. ఇంకా ఎవరైతే అప్లై చేసిగా మరియు కొత్తగా అప్లికేషన్ పెట్టిన వాళ్ళకైతే ఈ యొక్క పెన్షన్కి సంబంధించినవి కొత్తవి ఇంకా విడుదల చేయలేదు. అయితే త్వరలో ఈ యొక్క వెబ్సైట్ అనేది ఓపెన్ అయింది కాబట్టి Ntr Bharosa pension పథకం కింద ఈ యొక్క వెబ్సైట్లో ఈ యొక్క కొత్త పెన్షన్స్ అనేవి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన వారికి కూడా అప్పుడు సమాచారం అనేది మనము మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ అనేది ఎనబుల్ అయితే మీకు వెంటనే చెప్తాను. ఇప్పటివరకు అయితే పాత పెన్షన్స్ అనేవి 28 రకాలు అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే జూలై నెలలో ఇంటికి మాత్రమే పెన్షన్స్ అనేవి ఇస్తారు. ఓల్డేజ్ పెన్షన్కి సంబంధించినవి, విడో పెన్షన్స్ సంబంధించినవి, సింగిల్ ఉమెన్ పెన్షన్కి సంబంధించినవి, డప్పు కళాకారులకు సంబంధించినవి, ఇవి అయితే ఆర్టిస్ట్కి సంబంధించినవి 4,000 రూపాయలు అనేవి మనకి ఇవ్వనున్నారు పెరిగిన పెన్షన్స్ అనేవి. దీంతోపాటు ఎవరైతే డిజబిలిటీ పీపుల్స్ ఉన్నారో, అంటే ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మరియు మస్కులర్ డిస్ట్రోపియాకి సంబంధించిన వాళ్ళకి కూడా ఇవ్వనున్నారు. అయితే ఎవరైతే 40% యొక్క వికలాంగత్వం ఉన్న వాళ్ళకి ఈ యొక్క 6,000 రూపాయలు ఇవ్వనున్నారు. మరియు సివియర్ బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకైతే 15,000 రూపాయలు ఇస్తారు. ఈ యొక్క కిడ్నీ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు అనేది ఇవ్వనున్నారు. ఇలా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క 8 రకాల పెన్షన్స్కి అయితే ఇప్పటివరకు పెంపుదల అనేది లేదు. ఆల్రెడీ దీని మీద కూడా మనం చెప్పడం జరిగింది. తలసేమియా వాళ్ళకి, సికిల్ సెల్ వాళ్ళకి, మనకి సైనిక్ వెల్ఫేర్ వాళ్ళకి, అభయాస్తం వాళ్ళకైతే ఎలాంటి పెన్షన్స్ అనేవి పెంచడం లేదు. అయితే ఇప్పటివరకు ఇస్తున్న పెన్షన్స్ మాత్రం కంపల్సరీగా వాళ్ళకి ఇస్తారు. 10,000 రూపాయల పెన్షన్స్ సంబంధించినవి దీనిలో చూసుకున్నట్లయితే 8 రకాలు ఉన్నాయి. ఇలా మనకి 28 రకాల పెన్షన్స్ అనేవి పంపిణీ చేస్తారు. కొత్తగా ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన పుస్తకాలు అనేవి పంపిణీ అనేది జరుగుతుంది. త్వరలో ఈ యొక్క బుక్స్ అనేది వస్తాయి. అయితే పెన్షన్ పంపిణీకి సంబంధించింది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఉంటారు. దీని ద్వారా ఎప్పటికైతే ఎక్కడైతే వాలంటీర్స్ లేరో గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా కూడా ఈ యొక్క పెన్షన్స్ అనేవి ఇంటింటికి పంపిణీ అనేది జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఎప్పటికీ వాలంటీర్స్ అనేవి కొన్ని దగ్గర ఖాళీలు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క వాలంటీర్స్ అనేవి చాలా వరకు మనకి ఇప్పటికే నోటిఫికేషన్స్ అనేది త్వరలో వస్తుంది వాలంటీర్కి సంబంధించింది. ఎలాంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంటను క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో అనేది మీకు మెసేజ్ రూపంలో వస్తుంది. మన ఛానల్కి ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. Thank you.